అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని తాడిపత్రి రోడ్లో ఉన్న సమీరా స్టీల్ అండ్ ఐరన్ మార్ట్లో దొంగలు చొరబడ్డారు. షాపు పైకప్పుకు రంధ్రం వేసి అందులో నుంచి లోపలికి ప్రవేశించారు. నగదు బాక్సులో ఉన్న సుమారు పదిహేను వేల రూపాయలతో పాటు విలువైన వస్తువులను దొంగిలించినట్లు షాప్ యజమాని జమీర్ మీడియాకు తెలిపారు. షాపులో ఉన్న సీసీ కెమెరాలను తొలగించి పరారయ్యారు. రోజు మాదిరి ఆదివారం రాత్రి షాపుకు తాళాలు వేసి సోమవారం ఉదయం షాప్ తెరవడానికి వచ్చిన యజమాని షాప్ తాళం తీసి లోపలికి వెళ్ళాడు. షాప్ పైభాగానికి ఉన్న రంధ్రాన్ని గమనించి నగదు బాక్స్ తెరిచి చూడడంతో అందులో ఉన్న పదిహేను వేల రూపాయలతో పాటు విలువైన వస్తువులు అపహరించినట్లు గుర్తించి పోలీసులను ఆశ్రయించాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
బొక్క బొక్క పెట్టినారా?
ఆ, అదే.
ఇవన్నీ టచ్ చేయొద్దండి. పెట్టినారా?
ఆ, అదేనా పైన బొక్క వేసి రేక్ జరిపినాడు.
ఈ పైన అవునులే. వాళ్ళ హార్డ్ డిస్క్ అన్నీ ఉన్నాయి తమిళనాడు చూసి తెలుస్తుంది.
గుత్తి తాడిపత్రి రోడ్లో ఉండు Samreen steel and cement traders iron iron షాప్లో దొంగ నిన్న రాత్రి దొంగతనం జరిగింది. దొంగలు మన పళ్ళ రేకులు తీసి స్క్వేర్ లోపలికి దిగారు. దిగి లోపల డబ్బులు పదహైదు వేలు నగదు, మళ్ళీ కొన్ని సామాన్లు తీసుకొని పోయినారు. సీసీ ఫుటేజ్ కానీ తీసేసినారు తీసేసినారు పొద్దున రోజు మాదిరి పొద్దున వచ్చి తెరిచే లోపల అన్నీ తీసి ఉన్నాయి, ఎక్కడొక్కడ చెల్ల చెదురు పడి ఉన్నాయి. పోలీసులకు ఫిర్యాదు చేసేకపోతున్నాను. రాత్రి తెల్లవారుజామున జరిగిందో తెలీదు. అది.